సుందరకాండ ఇది 5వ కాండ. ఇందులో సీతాదేవి యొక్క జాడను తెలుసుకోవడం కోసం సుగ్రీవ సేనలు 4 దిక్కులు వెళ్తారు. సీతాదేవి లంకలో ఉందని తెలుసుకొని హనుమంతుడు లంకకి వెళ్ళి రాముడి యొక్క ఆచూకీని తెలిపి సీతాదేవి సురక్షితంగానే ఉందని తెలుసుకొని లంకని తగులబెట్టి సీత యొక్క జాడని రాముడికి తెలిపేంత వరకు ఉంటుంది. సో దీని నుంచి మనం ఎటువంటి Financial lessons నేర్చుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఇప్పుడు ఈ సుందరకాండ నుంచి మనం చూసుకునేటప్పుడు ఏంటంటే ఫస్ట్ the confidence in wife అని చెప్పేసి అని, కాన్ఫిడెన్స్ ఇన్ హస్బెండ్ అనేటువంటిది ఏదైతే ఉందో క్లియర్ కట్గా డెమాన్స్ట్రేట్ అవుతుంది. మనం పర్సనల్ ఫైనాన్సెస్కి వచ్చేటప్పటికి మనం ఎన్ని రకాల ప్లాన్లు గీసుకున్నా కూడా హస్బెండ్ వైఫ్కి సపోర్ట్ చేయకపోయినా, వైఫ్ హస్బెండ్కి సపోర్ట్ చేయకపోయినా ఆ ప్లాన్ అనేటువంటిది కొనసాగింపు కష్టమవుతుంది అని చెప్పేసి అనేటువంటిది. అండ్ ఇందాక మనం అయోధ్యకాండలో మనం మాట్లాడుకున్నప్పుడు అక్కడ వాళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో, ఆ మెమరీస్ ఏవైతే ఉన్నాయో, కొన్నిసార్లు కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉండేటప్పుడు ఓకే వీడి దగ్గర ఉంటే కనుక నాకు ఏదో చేస్తాడు అనేటువంటి ట్రస్ట్ మనం స్పౌస్కి అనేటువంటిది ఇవ్వగలగాలి. అప్పుడు ఆ టైంలో at the same time spouse అనేటువంటిది కూడా రివర్స్లో కాన్ఫిడెన్స్ బిల్డింగ్ అనేటువంటిది కావచ్చు, బూస్టప్ అనేటువంటిది రావడం జరుగుతుంది. సో అలాంటి ఫైనాన్సెస్ డీరైల్ అయినటువంటి సందర్భంలో కావచ్చు, కాన్ఫిడెన్స్ తగ్గినటువంటి సందర్భంలో కావచ్చు, లేదా ఉద్యోగం పోయినప్పుడు కావచ్చు, మనకు జీతం రానటువంటి టైంలో కావచ్చు, ఆదాయం లేనప్పుడు కావచ్చు, ఆర్ బిజినెస్ డౌన్లో ఉండేటప్పుడు కావచ్చు. సో వాళ్ళు ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో, ఇక్కడ మనం సీతాదేవి ఉంగరం చూసిన తర్వాత వచ్చినటువంటి కాన్ఫిడెన్స్ బిల్డప్ కావచ్చు, లేదంటే రావణాసురుడు తిరిగి వచ్చి నేను చచ్చిపోదాం అనుకున్న టైంలో తను అనుకున్నటువంటి ఫీల్డ్ నుంచి తర్వాత రాముడి గురించి గుర్తు తెచ్చుకొని ఓకే తను రాగలుగుతారు, నన్ను సేవ్ చేస్తారు అనేటువంటి పద్ధతుల్లో కావచ్చు, లేదు ఉంగరం తిరిగి వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అంటే అప్పుడు రాముడు కూడా ఏంటంటే కొంతవరకు కాన్ఫిడెన్స్ అనేటువంటిది బిల్డ్ అవ్వడం అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ మెమరీస్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. మనీ కన్నా మెమరీస్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
అవును సార్.
సో ఆ మెమరీస్ అనేటువంటివి ఎప్పటికప్పుడు బిల్డ్ చేసుకోగలిగితే డెఫినెట్లీ బాగానే ఉంటుంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. అండ్ రెండోది ఇందాక ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టుగా ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు ఉండాలి అంటే కనుక చూసి రమ్మంటే కాల్చి రమ్మని అనేటువంటి పద్ధతిలో ఉండగలగాలి. సో మన చుట్టూ ఉన్నటువంటి సైన్యం ఏదైతే ఉందో, మన చుట్టూ ఉన్నటువంటి బలగం ఏదైతే ఉందో, ఆ కాన్ఫిడెన్స్ అనేటువంటిది వాళ్ళ దగ్గర ఉండగలగాలి, మన దగ్గర కూడా ఉండగలగాలి. అంటే ఇప్పుడు ఇది బిజినెస్ గురించి మనం చెప్పుకునేటప్పుడు ఏంటి అంటే గ్రౌండ్ లెవెల్ టీమ్ కావచ్చు, మిడ్ లెవెల్ టీమ్ కావచ్చు, టాప్ లెవెల్ టీమ్ కావచ్చు. సో ఏదైనా సరే చేయాలి అనుకునేటప్పుడు సాధించి తీసుకొస్తామనేటువంటి పద్ధతుల్లో ఉండగలగాలి. అండ్ ఈ మధ్య అనుకుంటా నాకు తెలిసి రెడ్ బస్ యాడ్ ఏదో చూపిస్తున్నాడు, అందులో ఏంటి అంటే కనుక మనం అమ్ముతుంది మురి మిక్చర్ తాలూకా బిజినెస్, లేదంటే ఆ టైప్ ఆఫ్ ఏదో చెప్తుంటారు.
అవును.
అప్పుడు అక్కడ అల్లు అర్జున్ చెప్పేది ఏంటంటే మనం ఎంప్లాయీస్ని మనం పర్ఫెక్ట్గా చూసుకుంటేనే వాళ్ళు మన కోసం ఏదైనా సాధిస్తారు అని చెప్పేసి అని అక్కడ యాడ్ తాలూకా సారాంశం.
అవును సార్.
సో మనం అదే టైప్ ఆఫ్ సిచ్యువేషన్ ఇప్పుడు మోడర్న్ ఎకనామిక్స్కి మనం మార్చుకోవాల్సి వచ్చినప్పుడు కూడా వాళ్ళని సరిగ్గా చూసుకోవడం అనేటువంటిది ఫస్ట్ పాయింట్ కింద మనం చూసుకుంటాం. And at the same time చూసి రమ్మంటే కాల్చి రమ్మనేటువంటి ఆ స్ట్రాంగ్ టీమ్ని అనేటువంటిది మనం బిల్డ్ చేసుకోగలగాలి.
అవును సార్.